హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇదైతే నా సండే రోజు వీడియో అండి. సండే మార్నింగ్ నా టిఫిన్ చేసే టైంకి ఎంతవరకు ఉంటుంది అనేది అయితే మినీ వ్లాగ్ అయితే చేశాను. సో నేనైతే సిక్స్ ఓ క్లాక్కి చేశాను. సో వీడియో అయితే చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నేనైతే నైటే అంట్లు అయితే తోమేసుకుంటానండి. ఎందుకు అంటే మార్నింగ్ పిల్లలకి టిఫిన్ చేయాలి అన్నా, సో పాలు కాగబెట్టుకోవాలన్నా నాకు వర్క్ కొంచెం ఈజీగా అవుతుందని నేనైతే నైటే అంట్లు తోమేసుకొని గ్యాస్ అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటానండి. సో అంతా పని అయిపోయాక పిల్లలకి పాలు కాగబెట్టేస్తాను. టెన్ ఆర్ లెవెన్ అప్పుడు ఇంకా పాలు అయితే కాగబెట్టేస్తానండి. ఇంకా మార్నింగ్ లెగగానే పాలు మళ్ళీ ఒకసారి వేడి చేస్తాను. వాళ్ళు మార్నింగ్ లెగగానే ఏం తింటారో తెలియదు కదా, సో ఒకవేళ పాలు అడిగితే ఇంకా చల్లగా ఉంటాయి నైట్ కాగబెట్టినాయి కాబట్టి ఇంకా పాలు అయితే వేడి చేస్తాను. అలాగే ఉగ్గు చేద్దామని అయితే నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ఉగ్గు పిండి అయిపోయింది, సడన్గా గుర్తొచ్చింది. నేను పిల్లలకి ఉగ్గు ఈ ఏజ్లో పెడుతున్నాను అనుకుంటున్నారా? అంటే పప్పు నేను డైలీ అయితే వండను కదా, సో పప్పులన్నీ కలిపి రైస్ ఇంకా ఆల్మండ్స్ అంటే జీడిపప్పు బాదం పప్పు అవి వేసి కొంచెం బరకగా అయితే మిక్సీ చేస్తానండి. కొంచెం గోధుమ గోధుమ రవ్వలాగా ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ అది పెట్టేస్తే కొంచెం పిల్లలకి టమ్మీ ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా అలాగే కొంచెం టిఫిన్ లేట్ అయినా సరే వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. చిన్నపిల్లలకి ఏంటంటే మార్నింగ్ లెగగానే ఆకలేస్తుందండి. సో వాళ్ళకి మనం మార్నింగ్ ఫస్ట్ ఏదైనా సరే ఫుడ్ ఇవ్వడానికి ప్రిఫర్ చేయాలి. ఇంకా అదే నేనైతే రైస్ బదులు ఇంకా అలాగే టిఫిన్ కన్నా ముందు ఇలా మినీ బ్రేక్ఫాస్ట్ అనేసి అయితే నేను చేస్తూ ఉంటాను. ఇది నేను వాళ్ళకి దసరా నుంచి కూడా ఇస్తున్నానండి ఇలా. ఇంకా ఇవాళ అయితే ఉగ్గు పిండి అయిపోయింది కాబట్టి పప్పు అన్నలాగా ఒక హాఫ్ గ్లాస్ పప్పు ఒక హాఫ్ గ్లాస్ రైస్ కలిపేసి అయితే వండుతున్నాను. ఇంకా ఈ సండే రోజు అయితే నేను గారెలు అయితే చేశానండి. మామూలుగా మా సండే పూరీలు చేస్తాను, కాకపోతే త్రీ వీక్స్ పూరీలు చేస్తే ఒక వీక్ మాత్రం గారెలు చేస్తానండి. మంత్లో వన్స్ గారెలు అయితే చేస్తాను. ఈ మంత్ అయితే అసలు కుదరలేదండి. డిసెంబర్ నెల మా హస్బెండ్కి క్లాసెస్ ఉండడం వల్ల నాకు కుదరలేదు. ఇంకా అందుకనేసి అయితే ఇవాళ అయితే చేస్తున్నానండి. ఇంకా పప్పు కడిగేసుకొని ఇలా వడకట్టేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా అన్నము పాలు కాగేలోపు ఇంకా టిఫిన్ కొంచెం అయితే లేట్ అవుతుందండి, సండే కదా, కొంచెం లేట్గా లేచిన ఇలా కొంచెం రాగి జావ తీసుకుంటే టిఫిన్ లేట్ అయినా ఏం కాదు, నాకు కూడా వర్క్ ఉంటుంది కాబట్టి సో రాగి జావ అయితే చేస్తున్నానండి. నేను రాగి జావ ఇడ్లీ చేసినప్పుడు అలాగే సండేస్ అయితే ఖచ్చితంగా చేస్తాను. ఇంకా మధ్యలో కొంచెం టైం ఉంది ఓకే పర్లేదు అనుకుంటే చేస్తూ ఉంటాను.
రాగి జావ అయితే మనకి హెల్త్కి మంచిదండి. సో తీసుకోవడానికి ట్రై చేయండి. నాకేంటంటే రాగి జావ తిన్నాక ఒక వన్ అవర్ అయినా టైం ఉండాలండి, వన్ అవర్ టూ అవర్స్ అయినా టైం ఉండాలి. ఇంకా మా హస్బెండ్కి టైం ఉంది కుదురుతుంది అనుకున్న రోజు అయితే నేను రాగి జావ అయితే చేస్తాను. సో ఇలా రాగి పిండి తీసి కలిపేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇదైతే మా కోసం అండి. మా పిల్లల చిన్నోడి కోసం అయితే నేను చెప్పాను కదా ఉగ్గు పిండి, పెద్దోడైతే జావ తాగేస్తాడు. ఇంకా అంట్లన్నీ తోమేశానండి. పాలు కలిపిన గ్లాసు, ఇంకా సిరప్ మూతలు తప్ప ఏమీ లేవు అంట్లు అయితే. ఇంకా పాల బాటిల్స్ ఉన్నాయి. ఈ అన్నం అయితే ఉడుకుతుందండి. మనం ఏది చేసినా మన పిల్లల కోసమే అండి. సో కొంచెం ఎర్లీగా లేచి లేచి వాళ్ళ కోసం ఇలా ప్రిపేర్ చేస్తే కొంచెం హ్యాపీగా కూడా ఉంటుంది కదా. సో నేను అన్నంలో అయితే కొంచెం జీలకర్ర ఇంకా అలాగే వాము కూడా వేసేసానండి. మీరు కూడా ఇంతేనా? నాకేంటంటే ఇద్దరు చిన్నపిల్లలు, మేము ఇలా బయట ఉంటున్నాం కాబట్టి నాకు వాష్రూమ్ అన్నీ క్లీన్ చేసుకోవాలన్నా అంతా నాకు సండే రోజు మా హస్బెండ్కి ఖాళీ ఉన్న రోజే కుదురుతుంది కాబట్టి నాకు కొంచెం వర్క్ ఎక్కువ అనిపిస్తుందండి. నార్మల్ డేస్ కన్నా కూడా సండే ఏంటంటే క్లీనింగ్ ఏమన్నా ఉన్నా, బట్టలు ఎక్కువగా ఉన్నా సరే నేను సండే రోజు పెట్టేసుకుంటాను అనమాట. తప్పదు కదా అండి. మీరు సండే రోజు ఇంతే వర్క్ ఉంటుందా? పిల్లలకి హాలిడే, కొంచెం పెద్దవాళ్ళు అయ్యి స్కూల్కి వెళ్తూ ఉంటే లేట్గా లెగొచ్చు, వాళ్ళతో పాటు లేచి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందు లెగిస్తే వాళ్ళకి టిఫిన్ ప్రిపేర్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లలు కదా అండి, వాళ్ళు లేచిన వెంటనే ఆకలేస్తుంది. ఇంకా అంతే. ఇంకా రాగి జావ కోసం అయితే నేనైతే కలిపి పెట్టేశాను. సో రాగి జావ అయ్యేలోపు నేనైతే ఉల్లిగడ్డలు అంటే గారెల్లోకి ఏమైతే కావాలో అవి కూడా సెట్ చేసుకున్నానండి. మనకి టైం ఉంది టిఫిన్ చేయడానికి ఒక టూ అవర్స్ అలా టైం ఉంటుంది అంటే మీరైతే రోజు రాగి జావ తాగడానికి ట్రై చేయండి, హెల్త్కి అయితే చాలా మంచిది. సో నేనైతే ఇది కొంచెం డిఫరెంట్గా, మీరు ఎప్పుడైనా బయట తాగారా? సో నేను బయట తాగినప్పుడైతే కొంచెం టేస్ట్ మంచిగా అనిపించింది. అంటే ఆనియన్స్ కొంచెం వాళ్ళు మిరియాల పొడి, మెంతుల పొడి అన్నీ వేస్తారు, ఇంకొంచెం హెల్తీగా అనేసి అయితే నేను కొంచెం అన్నీ వేసి చేస్తూ ఉంటాను. సో ఇదైతే కొంచెం సేపు అయితే ఉడికిస్తానండి. నాకు పచ్చివాసన ఉంటే అయితే నచ్చదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేస్తాను. వాటర్ ఎంత క్వాంటిటీ కావాలో చూసుకుని దానికి తగిన పిండి వేసి ఇంకా వాటర్ అయితే ఇదైతే పిండి అయితే ఉడకనిస్తాను.
నాకు వ్లాగ్స్ చేయాలని ఉందండి, కాకపోతే పిల్లలతో కుదరట్లేదు. ఏంటంటే ఫోన్ అదే పనిగా పెట్టడం వల్ల పిల్లలకి ఫోన్ అలవాటు అవుతుంది అనేసి అయితే నేను వాళ్ళు పడుకున్నప్పుడు లేకపోతే ఆడుకునేటప్పుడు అలా వీడియోస్ అయితే చేస్తున్నాను, షార్ట్స్. సో వ్లాగ్ చేయాలంటే ఏంటంటే మనం ఫోన్ అలా పెట్టేసి ఉంటాం కదా, సో పిల్లలు ఫోన్ అలా చూస్తూ ఉంటారు, ఇంకా వాళ్ళని అవాయిడ్ చేయడానికి నాకు కుదరని పని కదా. సో అందుకనేసి నేనైతే వ్లాగ్స్ అయితే చెయ్యట్లేదు. Cooking videos, cutting, stitching videos అయితే ట్రై చేస్తున్నానండి. ఏదైనా సరే మనం చేసేది మన పిల్లల కోసమే కాబట్టి వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించుకోవాలి. సో వాళ్ళకి ఏదైనా సరే మనం మంచి చేయాలి, మంచి నేర్పించాలి అనుకోవాలి కదా. సో నాకు యూట్యూబు నా బ్లాగ్స్ కన్నా కూడా నాకు వాళ్ళే ముఖ్యం అనిపించింది. సో అందుకనేసే నేనైతే బ్లాగ్స్ కొంచెం డిలే చేస్తున్నాను, అంటే కొంచెం టైం తీసుకొని అయితే అప్లోడ్ చేస్తానండి నా డైలీ బ్లాగ్స్ కూడా. అదేంటోనండి, మనం బంగారం అన్నా ఇలా దాచుకుంటామో లేదో కానీ చెత్తని మాత్రం మంచిగా జాగ్రత్తగా కవర్లో పెట్టేసి ఒక పక్కనైతే పెట్టేసుకుంటామండి. ఇంకా సిటీస్లో అయితే చిన్న అన్నం మెతుకు, ఒక్క అన్నం మెతుకు కూడా కింద పడేయరు, ఎందుకంటే వాళ్ళకి డస్ట్బిన్స్ బయట ఉంటాయి, లేకపోతే మున్సిపల్ వ్యాన్ వచ్చినప్పుడు వేయాలి కాబట్టి షీట్లో వేయడానికి ఉండదు కాబట్టి ఇంకేదైనా అది దాచిపెట్టుకోవడమే. చిన్న బిస్కెట్ కవర్ అయినా సరే, ఉల్లిగడ్డ పొట్టు అయినా సరే ఇలా కవర్లో దాచిపెట్టుకోవాలి, ఇంకా అంతే. ఇంకా అలాగే వీటిలోకి ఏం కావాలో ఇంకా అవన్నీ కూడా అందులోనే బాక్స్లోనే వేస్తున్నాను. మళ్ళీ మర్చిపోతానండి నేనైతే, పిల్లలు పుట్టాకైతే ఇంకా మతిమరుపు అయితే చాలా ఎక్కువ అయిపోయింది. సో అందుకనేసి గుర్తున్నప్పుడే అన్నీ ఇందులో అయితే వేస్తున్నాను. అల్లము, ఇంకా అలాగే ఒక రెండు మూడు ఎల్లిపాయ రెబ్బలు, ఉప్పు, జీలకర్ర అన్నీ కూడా బాక్స్లో వేసేసి అయితే నేను మూత పెట్టేసుకుని ఇంకా పక్కనైతే పెట్టేసుకున్నానండి. సండే అంటే చాలా హ్యాపీగా ఉంటుంది మాకు. పాపం ఇద్దరు చిన్న పిల్లలు అవడం వల్ల మా హస్బెండ్కి నాకు కూడా ఫుల్ బిజీ లైఫ్ అయిపోతుంది, తప్పదు కదా అండి. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న పిల్లలు కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇంకా నాకైతే కిచెన్లో పని అయితే అయిపోయిందండి. నార్మల్గా అయితే నేను ఇంటి ముందు ఊడ్చిన తర్వాత ఇలా కిచెన్లో అయితే చూసుకునేదాన్ని కొంచెం ఎర్లీగా లేచి. ఇప్పుడు ఏంటంటే చల్లగా ఉంటుందండి. సో చూస్తున్నారు ఇంకా మంచు పడుతుంది, చలి అయితే బీభత్సంగా ఉందండి. ఇంకా అందుకనేసి నేనైతే ముందుగానే ఇంట్లో కిచెన్లో పని చేసేసుకుని కొంచెం ఇలా వెలుతురు వచ్చిన తర్వాత వచ్చిన ఇంకా సూర్యుడు అయితే రాలేదండి. మాకు చుట్టూ కొండలు ఉండటానేమో ఇంకా చలి అయితే బీభత్సంగా ఎక్కువగా అనిపిస్తుంది. నేనైతే ఇదంతా కారిడార్ ఏంటంటే డైలీ క్లీన్ చేస్తామండి, పిల్లలు ఆడుకుంటారు. సో ఎక్కువగా కింద కూర్చొని ఆడుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా డైలీ అయితే ఇదంతా తూడ్చి ఊడవడం తుడవడం ఇది చాలా కొంచెం పని ఎక్కువ ఉంటుంది.
ఇదంతా ఏంటంటే మనకి మార్బుల్స్ ఉన్నప్పుడు ఏదైనా సరే తుడుచుకోవడమే ఉంటుందండి. మనం బండలా వేసుకుంటే ఏంటంటే కడిగేసుకోవచ్చు. ఇంక ఇదేంటంటే తుడవ తుడవాల్సిందే. ఇదంతా ఊడవడం తుడవడం నాకైతే ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ అయితే పడుతుందండి, స్టెప్స్ కాకుండా. ఈ స్టెప్స్ కూడా ఊడ్చి తుడిస్తే హాఫ్ అన్ అవర్ వరకు నాకు ఇక్కడే సరిపోతుంది. నార్మల్గా అయితే నేను ముందు పని చేసుకున్న తర్వాత కిచెన్లో చేసుకుంటా. చలికాలం అసలు డిసెంబర్ ట్వంటీ అలా దాటిన తర్వాత చలి ఎక్కువగా అయిపోయింది. మేము ఇంకా పైన ఉండడం వల్ల గాలి గాలి కూడా చాలా ఎక్కువగా వస్తుంది మాకు. సో అందుకనేసి ఇంకా కొంచెం కిచెన్లో పని చేసుకున్న తర్వాత అప్పుడైతే ఇలా వచ్చి ఇంకా ఊడవడం తూడవడం అయితే చేస్తున్నానండి. ఇంక ఇదంతా ఊడ్చేసిన తర్వాత గుమ్మం ముందు అయితే చిన్న ముగ్గు వేస్తానండి. నేనైతే చాక్ పీస్తోనే వేస్తాను, మాకు ముగ్గు లేదు. ఇంకా అలాగే ఇక్కడైతే ఇంటి ముందుకు రావడం కూడా నేను చూడలేదండి. ఎప్పుడైనా ముగ్గులోనే ఫ్రైడే థర్స్డే అలా పసుపు కుంకుమ పెడతాం కదా, అలా పెడితే మా పిల్లలు ఇంకా బొట్లు పెట్టేసుకుంటూ ఉంటారు. ఇంకా అందుకనైతే నేను కూడా ముగ్గు తెమ్మని బయట ఉందని చూడమని అయితే మా హస్బెండ్ని అడగలేదు. చాక్పీసులతో వేస్తున్నాను. ఇంకా ఫ్రైడే రోజు అయితే ఇక తప్పదు కదా, పిల్లలు అయితే బొట్లు పెట్టేసుకుంటూ ఉంటారు.
గురు బ్రహ్మ, ఇచ్చుడు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ పర బ్రహ్మ, గట్టిగా పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః నమః.
ఇంకా మా పెద్దోడైతే నా పని అయిపోయేసరికి లేచాడండి. ఇంకా వాడితో ఇలా అయితే టైం స్పెండ్ చేశాను. ఇంకా కాసేపు అలా ఆడుకున్నానో లేదో మా చిన్నోడు కూడా లేచేసాడండి. ఇంకా వాళ్ళతో అలా కొంచెం సేపు అలా అయితే కూర్చున్నాను. వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేశాక ఇంకా కిచెన్లోకి వచ్చేసి అయితే నేను మినపప్పు అయితే కొంచెం వడేసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇంకా అదైతే మిక్సీ వేసేసాను. ఫస్ట్ ఇవి వేసానండి. నాకు కట్ చేసి వేస్తే కొంచెం బరకగా అనిపిస్తాయి. సో అందుకనేసి ఆనియన్స్ కూడా అంత పేస్ట్ అయితే చేసేస్తాను మినపప్పుతో పాటే. మనం ఇలా వడవేసి అంతే ఆనియన్స్ అంతా కలిపి కూడా మిక్సీ వేస్తే కొంచెం హోటల్ స్టైల్లో వస్తాయి. ఇంకా మిక్సీ కన్నా కూడా రోట్లో రుబ్బితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
చూశారు కదా, మా ఇంటి పక్కన పిల్లలు అయితే ఇంక ఇలా సండే కదా వాళ్ళైతే చలి కాచుకుంటున్నారు. ఎంచక్క చిన్నప్పటి రోజులు మళ్ళీ రావు కదా. సో పిండి అయితే రుబ్బేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే జావలోకి మజ్జిగ. నేనైతే ఇంకా అందులో చెప్పాను కదా, కొన్ని కొన్ని కొంచెం హెల్తీగా టేస్టీగా కూడా యాడ్ చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు ఏంటంటే కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేసాను. నార్మల్గా యాడ్ చేసే వాటితో కొంచెం ఇది ఒకటైతే యాడ్ ఎక్స్ట్రా యాడ్ చేసాను. కొత్తిమీర పుదీనా ఇంకా ఆనియన్స్ ఇవన్నీ అయితే రెగ్యులర్గా యాడ్ చేసేది. నేను ఈ రాగి జావ గురించి సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను, నేను ఎలా తాగుతాను అనేది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నేనైతే వీడియో చేసి పెడతాను. సో మనకి హెల్తీ అండ్ టేస్టీగా కూడా ఉండాలి మనం ఏది తాగినా. సో మా పెద్దోడైతే ఆనియన్స్ వేస్తే తాగడండి, కర్రీస్లో తింటాడు కానీ ఇందులో ఎందుకో తాగలేకపోతున్నాడు, పచ్చి ఆనియన్స్ అనేమో. సో ఇంక వాడి కోసం తీసి ఆనియన్స్ వేసి కలిపేస్తాను అనమాట. నాకు ఒక గ్లాసు, మా హస్బెండ్కి ఒక గ్లాసు షేరింగ్ అనమాట. ఇంకా తాగేసాక ఈలోపు చట్నీ చేశాను. సలసలా నూనె అయితే కాగిపోయిందండి. నేను పిల్లల గురించి ఇంకా మీకు టైమింగ్స్ అయితే చూపించట్లేదు. ఈ రాగి జావ తాగి గారెలు వేసేసరికి అయితే ఎయిట్ థర్టీ నైన్ అయితే అయిందండి. నైన్ ఆ మధ్యలో ఉంది. సో నైన్ కలా గారెలు అయితే స్టార్ట్ చేశాను. ఇలా తడుపుకొని చేయి తడుపుకొని మనం గారెలు వేస్తే ఏంటంటే అండి మన చేతికి అంటుకోదు. ఇదైతే చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అండి టిప్ అయితే యూజ్ అవుతుంది. సో ఇలా మనం గారెలకి ఇలా కట్ చేసుకొని చేయి తడుపుకొని ఇలా ఆయిల్ కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ వేస్తే ఏంటంటే మనకైతే అతుక్కోదు. నాకైతే క్లాత్ మీద కన్నా ఇలా ఆయిల్ కవర్ మీద వస్తుంది. సో అందుకనే నేను గారెలు ఒక వన్ ఒకసారి చేస్తాను కాబట్టి ఆ టైం నాకు ముందే అర్థమవుతుంది. ఇంకా ఆయిల్ కవర్ అయితే ఒకటి దాచిపెడతాను అనమాట. ఆయిల్ తీసినప్పుడు ఇంకా ఆయిల్ కవర్ అయితే దాచిపెడతాను. చూసారా ఎంత టేస్టీగా అనిపిస్తుందో, చూస్తేనే నోరు ఊరుతుంది కదా. వేడి వేడిగా పొగలు వచ్చేసింది, గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా అన్నీ చేసి నేను తినేసరికి అయితే nine thirty quarter to ten అయితే అయిందండి. ఇంక నుంచి టిఫిన్ చేసే టైంకి అంట్లు చూసారా ఎన్ని ఉన్నాయో, ఇంకా కొన్ని కడిగేసాను కూడా. నా బిజీ బిజీ సండే అయితే ఇలా గడుస్తుందంటే ఇంకా నాకు ఇప్పుడు వాష్రూమ్స్ క్లీన్ చేసుకొని లంచ్ ప్రిపేర్ చేసుకొని ఇంకా ఎంత పని ఉందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.